దేశంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎంలో గోల్మాల్ జరిగిందని, ఈవీఎంలను మ్యానిపులేషన్ చేశారని, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారు అని కొన్ని సర్వే సంస్థలు వెల్లడించారు. ఏపీలోని కొందరు వైసీపీ అభ్యర్థులు రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకున్నారు. రీకౌంటింగ్ చేసి వీవీప్యాట్లను లెక్కించడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏమీ ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఈవీఎంలను రిగ్గింగ్ చేసేవాళ్ళు, ఈవీఎంలను మార్చేవాళ్ళు ఎన్ని ఓట్లు అయితే రిగ్గింగ్ చేశారో అన్ని వీవీప్యాట్లు వచ్చే విధంగా, ఎన్ని ఈవీఎంలను మార్చారో అన్ని ఈవీఎంలలో సరిపోయే విధంగా వీవీప్యాట్లు ఉండే విధంగా చూసుకుంటారు. తద్వారా వీవీప్యాట్లను లెక్కించడం వల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందా? ఏమీ ఉండదు. దేశంలో పోలింగ్ జరిగిన చాలా చోట్ల అర్ధరాత్రి వరకు పోలింగ్ జరిగింది. అటువంటి పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ శాతం పోలింగ్ శాతాన్ని వెల్లడించడానికి ఈసీకి నాలుగు రోజుల టైం పట్టింది. ఇటువంటి నియోజకవర్గాల్లోని అభ్యర్థుల యొక్క గెలుపోటములపై ప్రభావం చూపింది అని సర్వే సంస్థలు వెల్లడించాయి. ఇటువంటి నియోజకవర్గాల్లో పోలింగ్ శాతం కంటే కౌంటింగ్ శాతం కౌంటింగ్ శాతం అధికంగా ఉందని, చాలా కౌంటింగ్ కేంద్రాల్లో పోలింగ్ శాతం కంటే అధికంగా లెక్కించారు అని, కొన్ని కౌంటింగ్ కేంద్రాల్లో పోలింగ్ శాతం కంటే తక్కువగా కౌంటింగ్ చేశారని ఓట్లు ఏడీఆర్ అనే సంస్థ వెల్లడించింది. ఇటువంటి నియోజకవర్గాల్లో అభ్యర్థుల యొక్క గెలుపోటములపై ప్రభావం చూపిందని ఏడీఆర్ అనే సంస్థ వెల్లడించింది. దేశంలో జరిగిన నాలుగు దశల చివరి ఎన్నికల్లో దాదాపు నాలుగు కోట్ల ఓట్లు అదన అదనంగా లెక్కించబడ్డాయి అని, ఏపీలో నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కించబడ్డాయని ఓటు ఫర్ డెమోక్రసీ అనే సంస్థ వెల్లడించింది. ఇది కూడా అభ్యర్థుల యొక్క గెలుపోటములపై ప్రభావం చూపిందని సర్వే సంస్థలు వెల్లడించాయి. ఏపీలోని విజయనగరం పార్లమెంటు నియోజకవర్గంలో దాదాపు ఎనభై ఒకటి శాతం పోలింగ్ నమోదు అయిందని, ఇరవై ఒక్క రోజుల పాటు స్ట్రాంగ్ రూముల్లో ఉన్న ఈవీఎంలలో దాదాపు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఈవీఎంలలో నైంటీ నైన్ పర్సెంటేజ్ ఛార్జింగ్ ఉందని, ఇది ఎలా సాధ్యమని కౌంటింగ్ సిబ్బందిని అడగగా ఇది మాకు సంబంధం లేని విషయం అంటూ సమాధానాన్ని దాటవేశారు అని అని విజయనగరం పార్లమెంటుకు పోటీ చేసిన అభ్యర్థి వెల్లడించాడు. ఇతను కూడా రీకౌంటింగ్కు అప్లై చేసుకున్నాడు. దేశంలో ఉన్న అన్ని ప్రతిపక్షాలు నిద్రావస్థలో ఉన్నాయి. ఎందుకంటే సర్వే సంస్థలకు తెలిసిన సమాచారం ప్రతిపక్ష పార్టీలకు ఎందుకు తెలియలేకపోయింది తెలియకపోయింది? పోలింగ్ శాతం కంటే కౌంటింగ్ శాతం అధికంగా ఉంది అని ఒక ప్రతిపక్ష నాయకుడు కానీ ప్రతిపక్ష పార్టీ కానీ అడగడం లేదు. పోలింగ్ జరిగిన దగ్గర నుంచి దాదాపు ముప్పై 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 ఐదు రోజుల పాటు స్ట్రాంగ్ రూముల్లో ఉన్న ఈవీఎంలలో నైంటీ నైన్ పర్సెంటేజ్ ఈవీఎంలలో ninety percent ninety nine percentage charging ఉండడం ఎలా సాధ్యమా అని ప్రతిపక్షాలు ఈసీని కానీ ప్రభుత్వాన్ని కానీ ఎందుకు నిలదీయలేకపోతున్నాయి? ఎందుకు ప్రశ్నించ ప్రశ్నించలేకపోతున్నాయి? ఆర్టీఐ చట్టం ప్రకారం ఒక వ్యక్తి ఈసీకి దరఖాస్తు చేసుకుంటే తెలిసిన విషయం ఏమిటంటే, దేశంలో ఎన్నికల నిర్వహణ కోసం అరవై లక్షల ఈవీఎంలకు ఆర్డర్ ఇచ్చి అరవై లక్షల ఈవీఎంలను తయారు చేపిస్తే అందులో నలభై లక్షల ఈవీఎంలను మాత్రమే పోలింగ్కి ఉపయోగించారని, మిగతా ఇరవై లక్షల ఈవీఎంలు ఏమి అయ్యాయి అనే విషయం ఈసీ కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ చెప్పట్లేదు అని తెలిసింది. ప్రతిపక్షాలు మాయమైన ఇరవై లక్షల ఈవీఎంలను గురించి ఈసీని కానీ ప్రభుత్వాన్ని కానీ ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాయి? ఇరవై లక్షల ఈవీఎంలు ఏమయ్యాయి? ఎందుకు మిస్ అయ్యాయి? పోలింగ్ శాతం కంటే కౌంటింగ్ శాతం ఎందుకు అధికంగా నమోదైంది అనే విషయాన్ని ఈసీని ఎందుకు అడగలేకపోతున్నాయి? ప్రతిపక్షాలు ఇలాగే నిద్రావస్థలో ఉన్నట్లయితే ఇదే బీజేపీ ప్రభుత్వం దేశంలో దీర్ఘకాలం అధికారంలో కొనసాగే అవకాశం ఉంది. బీజేపీకి అనుకూలంగా ఉన్న రాష్ట్రాల్లో కూడా ఆయా ప్రభుత్వాలు దీర్ఘకాలం అధికారంలో ఉండే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతిపక్షాలు మేల్కోవాల్సిన అవసరం ఉంది.